హౌస్లో హైయెస్ట్ టీఆర్పీ పెంచే కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారు అంటే అది శివాజీ పల్లవి ప్రశాంత్ అనే చెప్పచ్చు. అటువంటి శివాజీ హౌస్ నుండి వెళ్ళిపోతాను అంటూ గత వారం ఎంతలా రచ్చ చేశారో మనందరం చూసాం. తన ఆరోగ్యం బాగాలేకపోవడంతో హౌస్ నుండి పంపించడానికి బిగ్ బాస్ యాజమాన్యం ఏమాత్రం ఇష్టపడలేదు.
తన
ఏదో ఒక విధంగా కన్విన్స్ చేసి మెడికల్ చెకప్స్ అన్ని అందిస్తామని చెప్పి హౌస్లోనే ఉంచడం జరిగింది. అప్పటి వరకు ఆట ఆడకుండా ఉన్న శివాజీ అయితే tenth week captaincy contender final రౌండ్లో అయితే ఆట ఆడారు. తీవ్రంగా గాయాలు పాలయ్యారు. ఇక అప్పటికి మెడికల్ చెకప్కి తీసుకుని వెళ్ళి వచ్చినప్పటికీ మిడ్ నైట్న అయితే తన తీవ్రత ఎక్కువగా పెరిగిపోయింది నొప్పి. ఇక నాగార్జున వీకెండ్లో రాకనే వచ్చేసారు. ఇక కన్ఫ్యూషన్ రూమ్లోకి పిలిచిన శివన్నని, ఏమైంది శివాజీ, నువ్వు ఆట ఆడలేకపోతున్నావు కదా, మరి ఎందుకు ఆటలో పాల్గొన్నావు, ఆడలేనని చెప్తే సరిపోతుంది కదా అంటే, లేదు సార్, నేను ఎప్పుడూ ఆడకుండా హౌస్లో అలానే ఉంటున్నాను, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలనుకొని ఆడాను చెప్పుకుంటూ రావడంతో ఒక్కసారి నాగార్జున ఆయనని ప్రశంసించారు.
అంటూ తన.
నీ ఆటకి నేను ఫిదా అవుతున్నాను, నిన్ను ఇలా ఎప్పుడూ చూడలేదు, బయట కూడా నిన్ను ఇలా అనుకోలేదు, కానీ ఇప్పుడు నాకు నీ గురించి చాలా గర్వంగా ఉంది అంటే.